హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఈరోజు రెసిపీలో ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్ లాంటి మంచి ఫ్లేవర్డ్ రైస్ అండ్ దాంతోపాటు fry piece biryani అనమాట. అండ్ ఇది చాలా బాగుంటుంది. ప్రాన్స్ ఫ్లవర్స్కి అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది అనమాట. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ. దానికోసం అయితే ముందు మసాలా ప్రిపేర్ చేయాలి. ఇక్కడ అల్లం వెల్లుల్లి అండ్ అలాగే ఆనియన్, టమాటా ఒక్కొక్కటిగా తీసుకొని మిక్సీ చేసుకోవాలి. ఆ తర్వాత దీనికోసం రైస్ కోసం అయితే కొలతకి 2 గ్లాసులు రైస్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసి 1 అవర్ ముందే తడిపి పెట్టుకోవాలన్నమాట. కడాయిలో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ప్రాన్స్ని శుభ్రంగా వాష్ చేసేసి ఇలా ఆయిల్లో మనకి ఆయిల్లో ప్రాన్స్ వేయగానే వాటర్ అనేది వస్తుందన్నమాట. ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి ప్రాన్స్ అనేవి కుక్ అయిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో తీసుకోండి. అదే కడాయిలో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. ముందుగా మనం మిక్సీ చేసుకున్నాం కదా ఆనియన్, టమాటా, అల్లం వెల్లుల్లి, సో ఆ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలి. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఫ్రై చేసుకున్న ప్రాన్స్ని కూడా యాడ్ చేసుకొని దీంట్లో పసుపు, కారం అండ్ అలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకున్నాం కదా ప్రాన్స్, వాటిని కూడా యాడ్ చేసుకొని మొత్తం కలుపుకోవాలన్నమాట. సో ఇక్కడైతే నేను మంచి కలర్ ఉండడం కోసం Kashmiri red chilli powder add చేశాను. నార్మల్ కారం కూడా వేసుకోవచ్చు. సో వీటన్నిటిని ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అండ్ గ్రేవీ కోసం అయితే ఇక్కడ నేను 2 స్పూన్ల వరకు కర్డ్ యాడ్ చేశాను. ఇలా పెరుగు కూడా యాడ్ చేసిన తర్వాత గరం మసాలా అండ్ అలాగే కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని ఫ్రై చేసేసుకుంటే మనకి ప్రాన్స్ ఫ్రై అనేది కూడా రెడీ అయిపోతుంది అనమాట. దీన్ని కూడా తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోండి. సో ఇదే కడాయిలో మనం రైస్ 2 గ్లాసెస్ తీసుకున్నాను కదా, దానికి కొలతగా 3 గ్లాసెస్ వాటర్ ఈ కడాయిలో వేసుకొని ఇది మొత్తం మనం ఈ ఫ్లేవర్తో ఈ వాటర్తోనే మనం రైస్ అనేది కుక్ చేస్తాం కాబట్టి 3 గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది. కుక్కర్లో 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, టమాటా కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సో టమాటా కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని ఇది ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే టేస్ట్కి కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. రైస్ ఉంది కదా, ఒక 1 అవర్ ముందే తడిపి పెట్టుకున్న రైస్, ఆ రైస్ కూడా యాడ్ చేసేసుకొని ఈ వాటర్ని యాడ్ చేసుకోవాలన్నమాట. 3 గ్లాసెస్ వాటర్ అయితే పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది. ఎక్కువ పోసినా తక్కువ పోసినా మనకి రైస్ అనేది ఉడకదు, ఎక్కువ పోస్తే మనకి మెత్తగా అయిపోతుంది అనమాట బాస్మతి రైస్. సో మూత పెట్టేసి జస్ట్ ఒక 1 విజిల్ వస్తే సరిపోతుంది. 1 విజిల్ వచ్చాక ఒక 5 మినిట్స్ వరకు అయినా పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, మనకి రైస్ అనేది కూడా కుక్ అయిపోయింది. చాలా బాగుంటుందన్నమాట. మనం ప్రాన్స్ ఫ్రై చేసిన వాటర్ కాబట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.